మనుషుల మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్న సోషల్ మీడియా. మనుషుల్లోని మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తున్న సోషల్ మీడియా అనమాట. సోషల్ మీడియా గత పదిహేను సంవత్సరాల కాలంలో బాగా విస్తరిస్తున్న పదం. సర్వం సోషల్మయం అయిపోయింది. రోజులో కనీసం ఐదారు గంటల పాటు సోషల్ మీడియా గడిపేస్తున్న వారి జనాభా గణనీయంలో పెరుగుతుందన్నమాట. ఉద్యోగులు, నిరుద్యోగులు, విద్యార్థులు, గ్రామాల్లో పనిచేసుకునేవారు ఇలా తేడా ఏమీ లేదు. గంటల కొద్ది సోషల్ మీడియాలో సమయాన్ని ఇట్టే గడిపేస్తున్నారు. మరి దీని ఫలితంగా సామాజిక పరిస్థితుల్లో కూడా చాలా తేడాలు వచ్చాయి. తాము చేస్తున్నది సోషల్ మీడియాలో చూపించుకోవడం ఒకటైతే, సోషల్ మీడియాలో చూపించుకోవడానికి చేయడం కూడా వృత్తిగా మారిపోయింది. వృత్తిగా మారిన వారిని వారిదైనా ఒక ఎత్తు అయితే, ఇతరుల పోస్టులను చూసి పోటీ పడే వారి పరిస్థితి మరో ఎత్తు. సోషల్ మీడియా మనుషుల మానసిక ఆరోగ్యం దెబ్బతింటుందని చెప్పడానికి పెద్ద పెద్ద అధ్యయనాలు అవసరం లేదు. ఇతరుల పోస్టుల మీద ఆలోచన సాగడమే పెద్ద మానసిక జబ్బు అని స్పష్టంగా చెప్పవచ్చు. ఇలాగా మన సోషల్ మీడియా అనేది యాంగ్జైటీ ఇవన్నీ పెంచుతూ వస్తుందన్నమాట. ఇన్సెక్యూరిటీని పెంచేస్తుంది ఇన్సెక్యూరిటీ పెంచేస్తుంది అనమాట. సపోజ్ మన ఎగ్జాంపుల్, మన ఆఫీసులో పనిచేస్తున్నాడు, మన సహోద్యోగి మన బంధువు ఉన్నారనుకోండి. వారు తరచూ డైరెక్ట్గా కలిసి ఆఫీసులోని సహోద్యోగి ఉన్నారు, వాళ్ళు డైరెక్ట్ తరచుగా టూర్లకు వెళ్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారంటే వారు మన సహోద్యోగుల సమస్య బంధువే అయినా వారి దగ్గర మన ఇన్సెక్యూరిటీ మొదలవుతుంది అని అధ్యయనాన్ని కూడా చెప్పే మాట అనమాట. వారు తిరుగుతూ హ్యాపీగా అందమైన ఫోటోలు దిగుతూ పోస్ట్ చేస్తున్నారు, వారికి వందల లైకులు చేస్తున్నారు. అలా మనం చేయలేకపోతున్నాం, ఇది చాలా ఆ పర్సన్ కనిపించడంలో ఇన్సెక్యూరిటీగా ఫీల్ అవుతుందన్నమాట. ఇలా మొదలు పెడితే సోషల్ మీడియా స్నేహితుల మధ్య, సహోద్యోగుల మధ్య, తెలిసిన వారి మధ్య ఇన్సెక్యూరిటీ క్రియేట్ చేయడంలో కూడా సోషల్ మీడియా చాలా లోతుగా వెళ్ళిందనమాట. ఇది జెలసీ కూడా పుట్టిస్తుంది. కేవలం టూర్లు షికార్లు లేక చాలామంది తమ లైఫ్ స్టైల్లో గ్లామరస్గా అనిపించిన దానిలా వాటిని అలా సోషల్ మీడియా పోస్టు చేస్తున్నమాట. తాగే ఖరీదైన మద్యాన్ని, పబ్బుల్లో బార్లో గడిపే సమయాన్ని, సిటీలో తాము తిరిగి వాటి గురించి అందమైన ఫోటోలు తీసి వీడియోలు తీసి పెడుతున్నారు. మామూలుగా అయితే అది వారి వరకే. ఎప్పుడైతే అతను సోషల్ మీడియాలో పోస్ట్ అవుతుందో అది వారి సర్కిల్లోని వారిలో జలసిని పుట్టించే అవకాశాలు ఉన్నాయి. అసలు తమ సర్కిల్లో ఈ తరహా జలసి పుట్టించారని తీరుకోవాలని కావాలని పోస్ట్ చేసిన వాళ్ళు చాలామంది ఉంటారు కూడా. జలసీలు కూడా చదువుతున్నారు. నిద్రకు భంగం కూడా. తాము పడుకునే ముందు ఆఖరిగా చేసే పని సోషల్ మీడియాలో స్క్రోల్ చేయడం అనేది చాలామందికి ఒప్పుకునే విషయం. పగలంతా చూసినా చూస్తున్నా రాత్రి పడుకునే ముందుకు ఒకసారి పోస్టులన్నీ చెక్ చేసుకుని పడుకోవడం చాలా రొటీన్ చాలామందికి ఉంది. దీనివల్ల నిద్రకు తెలియకుండా భంగం కలుగుతుంది. రాత్రి రెండు మూడు వరకు ఇన్స్టా రీల్స్ను స్క్రోల్ చేసి వాళ్ళ సంగతి సరే సరే, వారికి నిద్రపోయే సమయం లేకుండా పోతుంది. వారి సంగతి అలా ఉంటే అది పది మందికి పడుకునే వాళ్ళు అయినా పడుకునే ముందు ఎలక్ట్రిక్ డివైజ్ల వైపు తమేదిగా చూడడం వల్ల వారి నిద్ర సమయ ప్రభావం చూపుతుంది. ప్రత్యేక నిద్ర జబ్బుకు ఇది కారణమవుతుంది. నిద్ర పట్టడం లేదని మళ్ళీ ఫోన్ చూసుకుంటూ ఉండే పరిస్థితి కూడా ఇలాంటి వారికి తప్పట్లేదు. స్ట్రెస్, యాంగ్జైటీ కూడా విపరీతంగా పెరుగుతుందన్నమాట. వేరే వాళ్ళ పోస్టులు చూస్తే తమ జీవితంలో పెద్ద లోటు అన్నట్టుగా బయసి కలగడం ఒక ఎత్తు అయితే, మనమే పోస్టులు పెడుతూ ఉంటే ఎంతమంది చూస్తున్నారు, ఎన్ని లైకులు వస్తున్నాయి, గతంలో పోస్టులన్నీ ఇప్పుడు పోస్టులన్నీ, ఇలాంటి లెక్కతో మరికొంతమందికి ఒత్తిడి గురవుతున్నారు. వచ్చే లైకులను షేర్లు లెక్క పెట్టుకుంటూ వారు యాంగ్జైటీ గురవుతున్నారు. తక్కువ లైకులు వస్తే ప్రాణం పోయినంత పని అవుతుందన్నమాట. వీరి కష్టాలు అన్నీ ఇన్ని కావు, పడే వాళ్ళకే ఈ ప్రభావం తెలుస్తుందన్నమాట. ఇలాంటి స్ట్రెస్, యాంగ్జైటీ కూడా అంతిమంగా డిప్రెషన్కి వెళ్ళిపోతున్నారు. సోషల్ మీడియా ద్వారా కలిగే స్ట్రెస్, యాంగ్జైటీ, జలసి పుణ్యమాన్ని అంతిమంగా డిప్రెషన్లో కూరుకుపోయే అవకాశాలు ఉన్నాయి. స్థాయిలో తేడాలు ఉండొచ్చు, కానీ విపరీతమైన సోషల్ మీడియా పుణ్యమాన్ని డిప్రెషన్ కలిగే అవకాశాలు నలభై శాతం వరకు ఉన్నాయని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇతరులతో పోల్చుకోవడం, తమ పాపులర్ లైకుల్లో లెక్కేసుకోవడం, అతిగా తాపత్రయపడడం, ఇవన్నీ డిప్రెషన్ దారితీసేలా చేస్తున్నాయి. తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, బ్యాచిలర్స్ కానీ పెళ్ళైన వారు కానీ తాము సోషల్ మీడియా పోస్ట్ చేసి ప్రతి ఒక్కటి ఫిల్టర్ చేసేది అని అర్థం చేసుకున్న వారు జ్ఞానులు. ప్రతిరోజు కొన్ని కోట్ల మంది సోషల్ మీడియాలో పోస్ట్ చేసి తమ గ్లామరస్ పిక్చర్లు కావచ్చు, తమ ఎంజాయ్మెంట్కు సంబంధించిన ఫోటోలు కావచ్చు, అన్నీ ఫిల్టర్ ఎమోషన్స్. అందులో వాస్తవిక చాలా తక్కువ. ఒక ఫో ఫోటో పోస్ట్ చేయడానికి వందల ఫోటోలు అవసరం ఏర్పడవచ్చు. వారికి కూడా టూల్లో ఎన్నో స్ట్రెస్లు ఎదుర్కొంటూ చివరికి బాగా జరిగిందల్లా పోస్టే పెడతారు. అక్కడ తమ ఇబ్బందులు నూటికి తొంభై శాతం మంది సోషల్ మీడియాలో అయితే చెప్పరు. ప్రతి పోస్ట్ వెనకాల ప్రతి ఒక్కరికి ఏదో ఒక టార్గెట్ ఉంటుంది. వాస్తవం అయితే ఏది కాదు. ఇది తెలిసిన వారు సోషల్ మీడియాను ఎంత లైట్ తీసుకుంటారో అంత మంచిది అన్నమాట. సోషల్ మీడియా లైట్ తీసుకోవాలి, అంతేగాని అది పెద్దగా చెప్పి ఎవడో ఎదిగిపోతున్నాడని జలసీలు పడడం, జలసీ పుట్టించిన పనులు చేయకూడదు. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.